పోనీయండి పోనీయండి.
సార్ ఇటు చూడండి ఒకసారి, ఇటు చూడు.
జెండా ఊపమన్నాను, ఒకసారి ఊపండి, జెండా ఊపండి.
జెండా అంటే ఊపండి కొద్దిగా అధ్యక్షుల వారు, జెండా ఊపితే మంచిగా కనపడుతుంది సార్, ఊపండి.
జెండా ఊపమన్నాను, ఒకసారి ఊపండి, జెండా ఊపండి.
జెండా అంటే ఊపండి కొద్దిగా అధ్యక్షుల వారు, జెండా ఊపితే మంచిగా కనపడుతుంది సార్, ఊపండి.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం, దురదృష్టకరం. ఎందుకంటే అమాయకులైనటువంటి టూరిస్టులు, అమాయకమైనటువంటి ప్రజలు పహల్గాంలో కాశ్మీరు అందాలను తిలకించడానికని కుటుంబాలతో సహా వెళ్ళినటువంటి వాళ్ళ మీద పాకిస్తాన్ టెర్రరిస్టులు వాళ్ళు ప్రపంచం మొత్తాన్ని అశాంతిపరచాలనేటటువంటి దుర్మార్గమైన ఆలోచనతోని అమాయకులైనటువంటి వాళ్ళ మీద కాల్పులు జరిపి వాళ్ళు మిలిటరీ డ్రెస్సులలో వచ్చి వాళ్ళని అక్కడికక్కడే పాపం అందరూ కూడా రక్తంలో రక్తంతో కొట్టుకొని ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళకి నివాళులర్పిస్తూ ఆ చర్యకి ధీటుగా ఈరోజు భారతదేశం గర్వించదగినటువంటి మన సైన్యం ఎవరైతే ఆనాడు వాళ్ళ మీద దాడులు చేశారో ఖచ్చితంగా వాళ్ళ వరకే టార్గెట్ చేసి వాళ్ళకున్నటువంటి ఎక్కడైతే ఈ టెర్రరిస్టుల మరి గుడాచ గుడారాలు వేసుకొని వాళ్ళు ఆ ప్రాంతంలో ఉన్నారో వాళ్ళ వరకే వెళ్ళి వాళ్ళ మీద దాడులు చేసి ఖచ్చితంగా మట్టు పెట్టడం జరిగింది. దాదాపు ఎనభై మంది దేశద్రోహులు వాళ్ళని చంపటం జరిగింది. దానికి మన వాళ్ళు చేసినటువంటి అంటే మిగతా వాళ్ళ అమాయకుల ప్రాణ నష్టం జరగకుండా కేవలం ఉగ్రవాద సంస్థలపైనే దాడులు చేసి మరి ఈ యొక్క విజయం సాధించినటువంటి భారతీయ సైన్యాన్ని అభినందిస్తూ వాళ్ళకి పూర్తి స్థాయిలో భారతదేశం మొత్తం కూడా వాళ్ళకి సంఘీభావం తెలుపుతూ వాళ్ళకి మద్దతుగా ఉంటామని తెలియజేసుకుంటూ ఈ చర్యలు ప్రపంచంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అన్ని దేశాలు కూడా గర్విస్తున్నాయి. ఎందుకంటే సామాన్య పౌరుల జోలికి పోకుండా ఎక్కడైతే టెర్రరిజం ఉందో దాని వరకే అణిచివేసే విధంగా మన సైన్యం తీసుకున్నటువంటి ఈ చర్యలు, ఈ నిర్ణయాన్ని కూడా వాళ్ళందరూ కూడా స్వాగతిస్తూ ఉన్నారు. అందుకు మనందరం కూడా భారతీయులమైన మనం ప్రతి ఒక్కళ్ళం కూడా గర్వపడాలని మరొకసారి ఆ పహల్గాంలో ప్రాణాలు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా మనం నివాళులర్పిస్తూ మరి ఈ విజయాన్ని కూడా ఈరోజు శాంతి యాత్రగా అలాగే కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆదేశానుసారం ఈరోజు ఈ కార్యక్రమాన్ని జిల్లా వ్యాప్తంగా జరిగింద జరుగుతూ ఉంది. ఇది మరొకసారి వాళ్ళందరికీ జోహార్లు అర్పిస్తూ ఉన్నాం పహల్గాం నుంచి. ఓకే.